Young and talented actress Tritha Chowdhury social మీడియాలో మరోసారి ట్రెండ్ అవుతోంది. తాజాగా ఆమె ఫుల్ సైజ్లో దిగిన ఫోటోషూట్ తెగ వైరల్ అవుతోంది. క్యూట్ లుక్స్తో కుర్రకారుకు ప్రత్యేకంగా దగ్గరైన ఈ బ్యూటీ ఈసారి బోలెడు లుక్తో అందరినీ ఆకట్టుకుంటోంది. గాజు గ్లాసులో పానీయం, పక్కన నిమ్మకాయ, అర్ధనగ్నంగా పోజులిచ్చిన త్రిధా థై హైలైట్ చేస్తూ ఇచ్చిన స్టిల్స్ యూత్ను మంత్రముగ్ధులను చేస్తున్నాయి. త్రిధా ఫిట్నెస్ లుక్తో పాటు గ్లామర్ను ధైర్యంగా ప్రదర్శించడంలో ఎప్పుడూ ముందుంటుంది. ఈ తాజా ఫోటోషూట్ కూడా దానికి నిదర్శనంగా మారింది. కొలంలో ఈదేందుకు సిద్ధంగా ఉండగా ఫుల్ హ్యాండ్ డ్రెస్ ధరించి ఇచ్చిన హాట్ స్టంట్స్ నెటిజన్లను ఆశ్చర్యపరుస్తున్నాయి. అయితే పైనటివిటే కాకుండా త్రిధా చూపించిన క్యూట్ ఎక్స్ప్రెషన్స్, సైలెంట్గా సందేశం ఇచ్చే స్టైలిష్ యాటిట్యూడ్ ఈ ఫోటోషూట్కు స్పెషల్ ఆకర్షణగా నిలుస్తోంది. పర్సనల్ స్టైల్తో పాటు త్రిధా నటన పట్ల కూడా పట్టుదలగా ఉంది. ఇప్పటి వరకు అరడజను పైగా వెబ్ సిరీస్లలో నటించిన త్రిధా ఆశ్రమ్లో బోలెడు పర్ఫార్మెన్స్తో ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసింది. హిందీ, బెంగాలీ, తెలుగు భాషల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు పొందిన త్రిధా బోలెడు కంటెంట్ను అభ్యంతరం లేకుండా స్వీకరిస్తూ న్యాయంగా తన స్థాయిని పెంచుకుంటోంది. ప్రస్తుతం త్రిధా కొత్త సినిమాలపై ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. అయినా ఆమె సోషల్ మీడియా యాక్టివిటీ చూస్తుంటే త్వరలోనే కొత్త ప్రాజెక్టులతో అభిమానుల ముందుకు రానుందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. గ్లామర్, టాలెంట్, కాన్ఫిడెన్స్ అన్నీ కలబోసిన త్రిధా తను ఎక్కడ ఉన్నా ప్రేక్షకులను ఆకర్షించడంలో ఎప్పుడూ ముందుంటుంది.